ఆడ ఎదురుగా కానొస్తుంది చూసారా, దగ్గరికి వెళ్ళిన తర్వాత ఆ పేరు మీరు చదవండి. ఓకే, అదే ఒక అతను కీనిట్ ఇచ్చా అనమాట, మా షాప్ అతను కస్టమరు. ఆడబి వాళ్ళకి జ్యూస్ కావాలంట, జ్యూస్ తీసుకున్న తర్వాత కారు చూపిస్తా చూడండి ఎలా వెళ్తుంది కారు. చిన్న కారు, విచిత్రమైన కారు అది. అలా వెళ్ళిపోదాం మనం సార్ రండి. ఇది ఏం పేరు, ఇలాంటి పేర్లు పెట్టుకున్నారు బొ బొక్క అని. ఏం బొక్క, ఎలుక బొక్క, ఏ బొక్క ఆ బొక్కలోకి పోదాం ఇప్పుడు. ఇక్కడికి వచ్చి ఈ బొక్కలోకి ఇక్కడికి వచ్చి తీసుకుందాం, ఏమైనా అడుగుదాం ఏం చెప్తారు. ఆ భాయ్ సాబ్ రెడ్ బాల్ టూ తహమా. ఓకే, ఇదేనమాట అది షాప్ కూడా ఎలా ఉంది చూడు. బొక్క అంటే ఎలిగి బొక్క, ఏ బొక్క ఇదేందండి, ఏనుగులకి పాలు ఇచ్చేవాళ్ళు ఉంటారు చూసినారా, ఆ మాదిరి అన్ని తగిలిచ్చేస్తున్నారు, పాలు వస్తాయి. ఏనుగులు పొదువులు కొన్నట్టున్నాయి. ఇది వచ్చి ఇక్కడనే పనిచేస్తా అనమాట ఈ ఆశీర్లు ఈ అన్న. Where are you from? Egypt?
From English. Yes, Egypt.
అయ్యో Egyptian.
Yes. Why is it?
Yes, అదా మెను, మనకి ఏమేం కావాలో ఇక్కడ అన్నీ వేసారు చూడండి. ఇవన్నీ టోటల్ అన్నీ all. Okay my dear friend, bye. అలా చెప్పానమాట అన్నకి వెళ్ళిపోతాను. ఈ బొక్క పేరు పెట్టడం నాకు నచ్చలేదు, తీవ్రంగా ఖండిస్తున్నాను.